బిగ్ బాస్ సీజన్ 8లో పరిచయం అవసరం లేని పేరు నిఖిల్ మలియక్కల్. ప్రస్తుతం బిగ్ బాస్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్లిపోతుందనే చెప్పాలి ఆఫ్టర్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. అయితే నిఖిల్ బుల్లితెరకు హీరోగా గోరింటాకు అనే సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో అలరించి మనల్ని ఎంతో బాగా అలరించారనే చెప్పాలి. అయితే నిఖిల్ రీసెంట్గానే జెమినీలో స్రవంతి మరియు స్టార్మాలో ఊర్వశివో రాక్షసివో వంటి సీరియల్ ద్వారా తన చక్కని నటనతో మంచి ప్రేక్షకాభిమానం దక్కించుకోవడంతో బిగ్ బాస్లో అవకాశాన్ని కూడా దక్కించుకున్నాడు. అయితే నిఖిల్ కావ్యశ్రీతో గత 6 ఏళ్లుగా రిలేషన్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరు పలు రియాలిటీ షోస్లోనూ అలాగే తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా రీసెంట్గానే ఆహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్లో కూడా భార్యాభర్తలుగా అలరించారు. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ నిఖిల్ బిగ్ బాస్కి వెళ్లే ముందు బిగ్ బాస్ స్టేజ్పై వీళ్ళకి బ్రేకప్ అయిందంటూ ఒక షాకింగ్ న్యూస్ని షేర్ చేసుకోగా వీరి అభిమానులంతా షాక్కు గురయ్యారు. అయితే నిన్న బిగ్ బాస్ సాటర్డే ఎపిసోడ్లో నిఖిల్ ఒక మాట నోరు జారాడు. అయితే కావ్య తన భార్య అంటూ వీరిద్దరికి ఎన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు ఉన్నాయంటూ చెప్పుకొస్తే దానికి కౌంటర్గా కావ్యశ్రీ ఒక పోస్ట్ చేసింది సోషల్ మీడియా వేదికగా. కొంతమంది అద్భుతమైన నటులు వారికి నిజంగా ప్రదర్శన ఎలా ఇవ్వాలో తెలుసు మరియు వారి నకిలీ ఆకర్షణ మరియు వారి అమాయకత్వంతో ప్రజలు మంత్రముగ్ధులు అవుతారు. ఇది బాధితులకు నిరుత్సాహాన్ని, అసహనాన్ని మరియు గందరగోళాన్ని కలిగిస్తుంది మరియు ఆ నటుల పట్ల ప్రజల అవగాహన మార్చడం కష్టం, ఎందుకంటే వారు బాధితుల పాత్రను పోషించడంలో మరియు మిమ్మల్ని దుర్వినియోగం చేసుకోవడంలో ఏమాత్రం తగ్గరు అంటూ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారి నిఖిల్కి నెగిటివ్గా మారుతుందా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.